అని ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ సంబోధిస్తున్నారు జింకల మాజీ చైర్మన్ అని. కానీ ఆ జింకల రామాంజనేయులకి ఇంతకుముందు ఒక పేరుంది, కేడి రామాంజనేయులు అని. నువ్వు కేడీ పనులు చేస్తూ కేడీగా అప్పులోళ్ళు నీ ఇంటి దగ్గరకు వస్తే ఎక్కడికో దాచిపోయి పారిపోయి ఉన్నోడు నువ్వు. ఏదో కాంగ్రెస్ పార్టీ పుణ్యాన 2001లో నీకు చైర్మన్ పదవి వస్తే ఈరోజు ఏదో తలకు నెత్తికెక్కి నువ్వు మాట్లాడుతావు. ముందుగా ఫస్ట్ నువ్వేమన్నావు, ఎక్కడో చీకటి రూమ్లో కూర్చున్నారు అన్నారు. కళ్ళు మూసుకొని మాట్లాడుతున్నావా, కళ్ళల్లోకి ఏదైనా పెట్టుకున్నావా? ఇది మా తెలుగుదేశం పార్టీ కార్యాలయం, ఇది ఆ కార్యాలయంలో కూర్చొని మాట్లాడుతున్నాం. దాని తర్వాత నువ్వేమంటావు, ఎవరైనా కూడా నామినేషన్లు వేస్తారు పెడతారని మాట్లాడతావా? 2021లో స్థానిక ఎలక్షన్స్లో మీ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని భయపడి లేదా? ఇది అందరికి తెలిసిన విషయమే. సరే, మమ్మల్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెడ్డి గ్యాంగ్ అంటావా? నీ గ్యాంగ్ ఏదో తెలుసా? నీ గ్యాంగ్ మొత్తం ఎన్కౌంటర్ బుక్కి ఎక్కి ఆ ఎన్కౌంటర్ బుక్ కూడా డీటెయిల్స్ అన్ని చెప్పమంటావా? నీది అండర్వేర్ గ్యాంగ్ బ్యాచ్. 94లో గాదిలింగప్ప గారి గురించి మాట్లాడినావు, రైట్? గాదిలింగప్ప గారు ఆ రోజు ఇండిపెండెంట్ గా మిమ్మల్ని అందరినీ నిలబెట్టించినాడు, గెలిచినారు. కానీ అదే గాదిలింగప్ప గారు 94లో ఒక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అనేది మర్చిపోయినావా నువ్వు? సరే, దాని తర్వాత దివాకర్ రెడ్డి వాళ్ళని, ప్రభాకర్ రెడ్డి వాళ్ళని, తాడిపత్రి ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి వాళ్ళని మాట్లాడతావా? 2005లో కాంగ్రెస్ పార్టీలో అప్పుడు మా అమ్మ కౌన్సిలరే, 12 మంది కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లుగా ఉన్నప్పుడు ఇదే సిపిఐ, సిపిఎం, బీజేపీ మద్దతుతో చైర్మన్ సీటు కైవసం చేసుకునేది నీ బ్యాచ్, నీ నిక్కర్ బ్యాచ్ లో వ్యక్తి కాదా? దానికి సహకరించింది దివాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి కాదా? ఆ రోజు కౌంటింగ్ అయిపోయిన వెంటనే అందరు కౌన్సిలర్లు అందరూ మన తాడిపత్రికి వెళ్ళి తాడిపత్రి గెస్ట్ హౌస్ లో కూర్చొని అక్కడి నుంచే కదా వచ్చి మీ బ్యాచ్ లో ఉన్న వ్యక్తి ప్రమాణ స్వీకారం చేసింది ప్రభాకర్ రెడ్డి వాళ్ళ వల్ల కాదని నీకు గుర్తుకు లేదా అని ఈరోజు రామాంజనేయులు అడుగుతున్నా. నువ్వు అవినీతి చేయలేదు, దోనంకుల్ రోడ్లో మేమేం చేయలేదు అంటున్నావా? రా, నేను అంబేద్కర్ నగర్ రోడే, నేను 4వ వార్డోడే, రా కేటీ రామాంజనేయులు, నువ్వు నేనే ఇద్దరు అధికారులు పిలుచుకెళ్దాం. అక్కడ ఎంత అవినీతి అయిందో దోనుకుల్ రోడ్లో ఫస్ట్ మన వాడే చూపించుకుందాం, ఎంత అవినీతి అయిందో నేను చూపిస్తా. నువ్వు మొన్న 4,000 రూపాయలు పింఛన్ తీసుకుంటివి మా గవర్నమెంట్లో, తల్లికి వందనం మీ వాళ్ళకు వచ్చా? అసలు నువ్వు ఎలాంటి వాడంటే వృద్ధులకు కూడా నీకు కొట్టుకుంటుంది. అనురాగ వృద్ధాశ్రమంలో ఎంతో మంది వ్యక్తులు ఎన్నో సహాయ సహకారాలు చేస్తే రాత్రి 10 గంటలప్పుడు ఆటోలో అక్కడ ఉండే ఏవైనా మిగిలిండే నూనె ప్యాకెట్లు కానీ బియ్యము బ్యాళ్ళు కానీ తీసుకొని వచ్చి నువ్వు ఇంట్లో పెట్టుకోవటం లేదా? అక్కడ మిగిలిండే అన్నాన్ని వచ్చి నీ ఇంట్లో నువ్వు చేసుకొని తింటున్నావు. ఈ విషయాలు అంబేద్కర్ నగర్లో ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకోసమే కేడీ రామాంజనేయులు నువ్వు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడు. నువ్వు ఒక ఏళ్ళు చూపిస్తే మిగతా 4 ఏళ్ళు ఉంటాయి. రా, నీకు దమ్ముంటే అంబేద్కర్ నగర్లో నేను ఇంతకు ముందే సవాల్ చేసినాం మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఇదే అంబేద్కర్ నగర్లో గుండూరు నారాయణ సామన్న గారు వచ్చినప్పుడు నీకు సవాల్ ఇస్తున్నాం, దమ్ము ఉంటే ఎలక్షన్లో చూసుకుందామన్నాము. ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చింది. ఇంకొకసారి కూడా సవాల్ ఇసురుతున్నాం, నీకు దమ్ముంటే నువ్వు నిలబడు, నేను నిలబడతా, ఎవని దమ్ము ఎవని సత్తా చూసుకుందామని ఈ కేడీ రామాంజనేయులకు వినవించుకుంటున్నా. ఇంకో మాట చెప్తున్నా, 2019 నుంచి 2024 వరకు వైసీపీ గవర్నమెంట్లో మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఒక్క కళ్యాణ మండపం కన్నా మీ వెంకట్రామరెడ్డి నిధులు ఇచ్చినాడా?
ఈ 4 రోజుల నుండి జరుగుతున్న ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రెస్ మీట్ పెట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క మాట మాట్లాడుతున్నారు. మాజీ శాసనసభ్యులు వై వెంకటరామరెడ్డి గారు ఒకరోజు మాట్లాడిన మాటలు ఒక రోజు గుర్తు తెచ్చుకుంటే బాగుంటుంది. ఆ రోజు మాట్లాడిన టీడీపీ నా కొడుకుల్ని తొక్కు పారేస్తానని నా పొద్దు ఆ రోజు ఎక్కడ పోయింది నీ శాసనసభ గౌరవం? ఈ రోజు మా శాసనసభ మా సభ్యులు మాట్లాడినారని మీరు నిలదీస్తున్నారు. ఎందుకు మాట్లాడినారు, ఏ విధంగా మాట్లాడినారు ఒక దూరి మీరు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. కానీ ఈరోజు మీ కార్యకర్తలు మీ దగ్గర పని చేస్తున్నారని మీ కార్యకర్తలు మా ప్రాణాలు ఇస్తున్నారని అంటున్నారు. ఈరోజు మీ కార్యకర్తలు మా దగ్గరికి వచ్చి పని చేసుకుంటున్నారు కాబట్టి మా శాసనసభ్యులు ఈరోజు మిమ్మల్ని ఉద్దేశించి మీ కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. ఆయన ఈ రోజు కూడా సంవత్సరం పాటు ఓర్చుకొని ఉన్నారు. మీ కార్యకర్తలు ఏం చేసినా చేపించుకుంటున్నా పని చేసి అందరినీ దూరం చేసుకోకూడదు అనే ఉద్దేశంతో దగ్గర చేసుకొని పని చేస్తుంటే, కానీ వాళ్ళు వచ్చి పనులు చేసుకొని ఈ రోజు కూడా మీరు పార్టీలో చేరుకోకపోతే మీ తోకలు కట్ చేసి సున్నం పెడతా అన్నాడు. కాబట్టి మా శాసనసభ్యుల్ని ఈరోజు సంవత్సరం పాటు ఆయన తెలుసుకొని మాట్లాడినా మేము గర్వించుకుంటున్నాం ఆయన. కానీ ఈరోజు మీరు ఏదో మాట్లాడి ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రెస్ మీట్ పెట్టి ఒక్కొక్కరు ఒక మాట మాట్లాడి మండలంలో జరుగుతున్న నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి పనులకి ఆటంకాలు జరుపుకుంటూ మీరు అన్ని చేసుకుంటూ పోతే ఎవరు చూసుకుంటా ఊరినే ఉండే పరిస్థితే ఉండదు.
ఎవరు ఏ తప్పు చేస్తున్నారు, ఏమి కథ అనేది మీ నాయకుల్ని మీ కార్యకర్తల్ని కనుక్కోండి. మాజీ శాసనసభ సభ్యులకి ఒకటే నేను విన్నపం, ఈరోజు మీ కార్యకర్తల్ని మాట్లాడినారని మా ఎమ్మెల్యే మీద బురద చల్లే మాటలు మాట్లాడటం మానుకోండి. కాకపోతే మా ఎమ్మెల్యే గారు ఒక్కటే, ఎవరు వచ్చినా అభివృద్ధి పనులు చేసి పెడదాం, ఎవరు వచ్చినా మనం గౌరవిస్తాం, కానీ వాళ్ళు తెలుసుకున్నా పోతే వాళ్ళు మన దగ్గరికి వస్తారని మాతోనే మాట్లాడాడు కాబట్టి ఆయన గౌరవించి మాట్లాడుతున్నాం. ఈరోజు ఇంకోటి, ఒక్కొక్కరు ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడతారు, ఆ గుత్తి మాజీ జెడ్పీటీసీ గారు మాట్లాడతారు, ఆయన గంగ జాతర చేస్తారంట, లాస్ట్కి గంగ జాతర అంట. అంటే ఇక్కడ పోలేరమ్మ జాతర చేసే మా శాత కదా, అది మనసులో పెట్టుకొని మీరు ఏదైనా మాట్లాడేటప్పుడు ఒకటి తెలుసుకొని మాట్లాడండి. కానీ ఈరోజు కూడా అభివృద్ధి బాటలో నడుస్తుంది గవర్నమెంట్ అంటే మా రాష్ట్రం ఎంతో ముందుకు సంవత్సరం కాలంలోనే మా విజనరీ ముఖ్యమంత్రి ఎంతో అభివృద్ధి బాటలో నడిపిస్తున్నాడు. కాబట్టి మీ సైకో ముఖ్యమంత్రి ఏం చేశాడో, ఏం అభివృద్ధి చేశాడో మీరు ఒక్కసారి తెలుసుకొని మాట్లాడి మీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ మాట్లాడితే బాగుంటుంది. కానీ ఈరోజు మీరు మాట్లాడుతున్నారు, ఆ రోజు వరదలు సంవత్సరం కింద వరదలు వచ్చినాయి. వరదలు వచ్చేటప్పుడు అదే కృష్ణా బ్యారేజ్ కూల్చి బురద చల్లే పనులు చేసినది ఎవరో ఒకరు గుర్తించుకోండి. ఈరోజు మీరు పల్నాడు ప్రోగ్రాంకి వెళ్ళారు, మీ కార్యకర్తలను చంపుకొని మీరే చేసుకొని అది కూడా మా లీడర్ల మీద బురద చల్లే పనులు చేస్తున్నారు. కాబట్టి ఒక్కతూరి మీ నాయకులు కానీ మీ ముఖ్యమంత్రి, మీ మాజీ ముఖ్యమంత్రి కానీ ఒక్కతూరి.
వైఎస్ఆర్సీ మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారు ఈ వ్యాఖ్యలను తప్పుగా అర్థం చేసుకొని ఖబర్దార్ జయరాం అనే వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ పార్టీలో, తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణ గల పార్టీ. ఈ పార్టీలో దౌర్జన్యాలకు, ఈ అవినీతికి తావుండదు. ఎలాంటి వాళ్ళు వచ్చినా కూడా ఇక్కడ క్రమశిక్షణగా మెలగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. గత ప్రభుత్వంలో, వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో గుంతకల్ నియోజకవర్గంలో దోపిడీ, అవినీతి విపరీతంగా జరిగిన సంగతి ప్రజలందరికీ తెలుసు. వారు కసాపురం నుండి డోనుముక్కల వరకు ప్రతి ఏరియాలో కబ్జా చేయడం జరిగింది. అక్కడ ప్రతి ప్రజలు భయంతో బ్రతుకుతున్నారు ఆ టైంలో. కాబట్టి వెంకటరామరెడ్డి గారికి ఒకటే మనం చేసుకుంటున్నాం, తెలుగుదేశం ప్రభుత్వం క్రమశిక్షణ గల ప్రభుత్వం. మీరు బెదిరిస్తే భయపడడానికి తెలుగుదేశం కార్యకర్తలు ఎటువంటి భయానికి లోను కారు. కాబట్టి మీరు మీ శాసనసభ్యుల వరకు, మీ కార్యకర్తల వరకు ఉండండి. తెలుగుదేశం జోలికి వస్తే మేము ఊరుకునేది లేదు.
మేము ఒక్కటే మనం చేసుకుంటున్నాం. ఆయన మాజీ చైర్మన్ జింకల రామాంజనేయులు గారు మాట్లాడుతూ ఇక్కడ నిన్న ప్రెస్ మీట్లో చెడ్డి గ్యాంగు అవినీతి పరులు అంటున్నారు. ఎవరై అవినీతి పరులు? మీ పార్టీ అధ్యక్షుడే 420, మీ పార్టీ అధ్యక్షుడు అవినీతి పరుడు. ఈ భారతదేశంలో కాదు ప్రపంచంలోనే అత్యంత అవినీతి పరుడు ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారే. అలాంటి పార్టీలో ఉండి కూడా మీరు మమ్మల్ని అవినీతి పరుడు అనడము ఇది అవివేకము, అజ్ఞానము. కాబట్టి మీరు ఆ పార్టీలో ఉండి అవినీతి సొమ్ములతో, అవినీతి డబ్బులతో చెలరేగిపోయి మమ్మల్ని అనడము భారీ కాదు. ఇలాంటి పార్టీలో తెలుగుదేశం పార్టీని విమర్శించడం మీకు తగదు.
ఉండి కొన్ని సంవత్సరాలు పనిచేశారు. దానికి ముందు తెలుగుదేశం పార్టీలో ఉండి పనిచేసిన వాళ్ళు ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో ఉన్నానని చెప్పి నేనేదో గొప్ప నిజాయితీ పరులుగా మీరు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అండి? ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళను దొంగలుగా ఎట్లా మాట్లాడతారు మీరు? దొంగలను పక్కన పెట్టుకున్నారని ఈరోజు మన గుంతకల్ నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి గుమ్మనూరు జయరామన్న గారు ఈరోజు గౌరవంగా సంవత్సర కాలంలో గుంతకల్ నియోజకవర్గాన్ని ఎంత అభివృద్ధి బాట వైపు తీసుకొస్తున్నారో కండ్లకు కనిపించట్లేదా మీకు? ఎట్లా మాట్లాడుతున్నారు మీరు? ఈరోజు అభివృద్ధి ఎక్కడ జరుగుతుందో చూడండి, ఎవరు చేస్తున్నారో చూడండి. గత 5 ఏళ్ల ప్రభుత్వంలో సంవత్సరంలో ఆయన ఏం అభివృద్ధి చేశాడని చెప్తున్నారండి మీరు? కార్యకర్తల్ని పట్టించుకోకపోగా ఒక కౌన్సిలర్స్ ని ఎందుకు పనికిరాని వాళ్ళగా గుర్తించి కౌన్సిలర్స్ అనే విలువ గౌరవం లేకోకుండా 5 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి మాజీ ఎమ్మెల్యే why Venkatarama Reddy గారిని మేము ఒకటే అడుగుతున్నాం. ఈరోజు మేము వైఎస్ఆర్ పార్టీ నుంచి బయటకు రావడానికి ఒకటే కారణం, మమ్మల్ని గుర్తించకపోయారు. మేము ఎంత నిజాయితీగా ఉండి మేము పార్టీ కష్టపడ్డాం, పార్టీలో ఉండాం, అయినా కూడా మమ్మల్ని ఎందుకు అసలు ఎక్కడ కనీసం 5 ఏళ్ల కాలంలో ఏ ఒక్క చిన్న పని కూడా చేసి పెట్టని అటువంటి పార్టీలో మేము ఉండకూడదని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు జయరామన్న గారు శాసనసభ్యులుగా ఎన్నికైన సందర్భంగా మేము ఒకటే అనుకున్నాం. మేమేమనుకున్నాం, మాకు ప్రజల పక్షంగా మేము ప్రజల మనుషులంగా ఉండాలి, మా యొక్క వార్డులను అభివృద్ధి చేసుకోవాలి, మా సమస్యల మీద మేము రావాలన్న ఉద్దేశంతో మేము ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. కానీ దొంగలని చేర్చుకున్నాడని అసలు ఒకటి గమనించండి రామాంజనేయులు గారు, జింకల రామాంజనేయులు గారు, ఒకటి గమనించండి, దొంగలు ఎక్కడున్నారు? పక్కనే ఉన్నారు కదండి. దొంగలను పెట్టుకొని చేస్తున్నారు కదా. గుంతకల్లుకంతా తెలుసు కదా ఎక్కడ ఎవరు దొంగలు ఎవరు దొరలు. 5 ఏళ్ళు ఎంతమంది ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేం చేశారనేది గుంతకల్లు ప్రజలు గమనించారు కదా. ఆ గమనించడం వల్ల కదా ఈరోజు ఓటమి పాలయ్యింది. ఎక్కడ న్యాయం చేశారండి? ఎవరికి న్యాయం చేశారు? భజన చేస్తున్న వారికి, భజన చేసే వాళ్ళకు మాత్రమే న్యాయం చేశారేమో కానీ నిజాయితీగా పార్టీలో ఉండి పని చేసిన వాళ్ళకి ఎవరికి న్యాయం చేశారండి మీరు?
వైసీపీ పెద్ద గొప్ప పార్టీ, నేను గొప్ప నాయకులమని చెప్పుకుంటున్నావు. ఒకప్పుడు నువ్వు ఒక మహిళకి ఇచ్చిన డోలిముకుల రోడ్లో ఒక మహిళకి ఇచ్చిన స్థలాన్ని కొట్టేసి ఆ రోజు మహిళనే కూడా లేకోకుండా మహిళ మీద చేయి చేసుకొని ఆ రోజు అంత గొడవ చేసి ఆ స్థలాన్ని దోచేయాలని దొబ్బేయాలని చూసిన వాడివి కాదా నువ్వు? అది ఎవరికి తెలియదా? ఎవరు చూడలేదా? ఎక్కడెక్కడ ఏమేం చేశారు మీరు? స్థలాలు ఎన్ని స్థలాలు ఎన్ని అమ్ముకుంటున్నారు? ఈరోజు గుంతకల్ డోలిముక్కల ప్రాంతాన్ని మొత్తము ఒక కూరగాయ మార్కెట్ చేసేసారు 5 సంవత్సరాలు. ఎవరికి ఉపయోగపడిందండి మీ పరిపాలన? దొరల పాలన అంటావా? చెడ్డీ గ్యాంగ్ అంటావా? అసలు నువ్వు ఒక నాయకుడివేనా? నువ్వు ఒక సీనియర్ నాయకుడివేనా మీరు? అసలు మిమ్మల్ని ఏమని మాట్లాడాలో అర్థం కావడం లేదండి. జింకల రామాంజనేయులు గారు గుర్తు పెట్టుకోండి, మాట్లాడేటప్పుడు గౌరవంగా మాట్లాడడం నేర్చుకోండి. మేము ఈరోజు మిమ్మల్ని గౌరవంగానే ప్రస్తావిస్తున్నాం. మీరు ఒక మాజీ మున్సిపల్ చైర్మన్ గా మిమ్మల్ని మేము గౌరవిస్తున్నాం, ఒక దళిత నాయకుడిగా గౌరవిస్తున్నాం. ఆ గౌరవాన్ని మీరు పోగొట్టుకునేదానికి ఈరోజు ప్రెస్ ముందు పత్రిక ప్రకటన ఇస్తూ మీరు ఏదో నేను వైఎస్ఆర్ పార్టీని నేను గొప్పగా నిలబెడతా, ఎక్కడ నిలబెడుతున్నారండి? ఒక్కసారి చూడు, ఒక్కసారి నీ పార్టీలో ఎన్ని అవకతవకలు ఉన్నాయో ఒక్కసారి చూడండి. ఎవరు నిజాయితీగా నిలబడుతున్నారు? ఈరోజు కొత్తగా నూతనంగా యువతకి ఈరోజు అధికార పార్టీ వాళ్ళు ఒక పదవులు ఇచ్చారండి. ఈరోజు కొత్తగా ఎన్నికైన వారికి పదవులు ఇచ్చారు, సంతోషం. ఆ పిల్ల చిన్న వయసు, ఇంకా వాళ్ళకి ఏం తెలియదు రాజకీయాల గురించి. మీరు ఎన్నో తలపండిన వాళ్ళు, ఎట్లా మాట్లాడాలో తెలియదా నీకు? ఒక పార్టీలో ఉన్న నాయకులు మేము కూడాను ఒక రాజకీయంగా అభివృద్ధి చెందిన వాళ్ళమే. ఈరోజు మాకు రాజకీయం కొత్త కాదు. ఈరోజు కొత్తగా మేము రాజకీయాల్లోకి రాలే. గుమ్మనూరు జయరామన్ ఎమ్మెల్యేగా ఈరోజు శాసనసభ్యులు, ఈరోజు మేము వైఎస్ఆర్ పార్టీ నుంచి వచ్చినా కూడా ఎక్కడ కూడా అగౌరవం అనేది లేకుండా ఎంతో గర్వంగా, మేము గర్వంగా ఎంత గౌరవంగా మమ్మల్ని పలకరిస్తున్నాడో ఈ రోజు ఆయన అన్నగారు చెప్తున్నారు. ఈరోజు మాకు మీరు ఈ రోజు పార్టీ నుంచి వచ్చారు, మీలను వేరేగా చూడాలనే భావన ఏ కోశాన కూడా లేదు. ఈ రోజు మేము ఏమైతే గౌరవంగా అడుగుతున్నామో ఆ గౌరవాన్ని అలాగే నిలబెడుతున్నారు అన్నగారు. అన్నమ్మ మేము ఇది ఈ అభివృద్ధి చేసుకోవాలనుకుంటున్నాం అన్నప్పుడు నా సహకారం ఎప్పటికీ ఉంటుందని చెప్తున్నారు. ఈరోజు మీరేం చేశారంటే 5 ఏళ్ళు ఎవరికి ఏ మాట ఇచ్చారు? మీ ఎక్స్ఎమ్మెల్యే గారు ఎవరికి ఏం చేశారండి? ఒక ఉద్యోగాలు కావాలన్నా, ఒక ట్రాన్స్ఫర్లు కావాలన్నా, ఒక ఇల్లు కావాలన్నా, ఒక పెన్షన్ కావాలన్నా ఒక్కసారి వెనక్కి తిరిగేయి, ఒక్కసారి వెనక్కి తిరిగేయండి రామాంజనేయులు గారు. ఏం జరిగిందో గతం తెలుసు మీకు. గతం తెలిసి మాట్లాడండి, గతం తెలుసుకొని మాట్లాడండి. ఏదో మాట్లాడేస్తున్నాం, నేనేదో గొప్ప అవుతాను అనుకోవద్దండి. ఎప్పటికీ కాలేదు చెప్తున్నాం, ఖబర్దార్. మేము ఒకటే చెప్తున్నాం. ఈరోజు ఏం చెప్తాం? దొంగలని పక్కన చేర్చుకున్నారంటున్నారా? దొంగలు ఎవరు పక్కన ఉన్నారో ఒకసారి చూడు.
జయరామన్న దగ్గరికి మేము నిజాయితీగా వచ్చాము, నిజాయితీగా ఉన్నాం. మేము ఈరోజు ఇప్పుడే కాదు, ఇంకే ముందుకు కూడా మేము పార్టీకి కట్టుబడి పనిచేస్తాం. తెలుగుదేశం పార్టీలో నాయకత్వంలోనే మేము ఉంటాం, తెలుగుదేశం పార్టీ నాయకత్వంలోనే మేము పనిచేస్తాం. ఈరోజు గొప్పగా మీరు వచ్చి ఏదో మాట్లాడతానంటే అది ఊరికే వదిలేదైతే ఉండదు. మీకు ఒకటే హెచ్చరిస్తున్నాం, మీరు దొంగలు అన్న మాటకి బహిరంగంగా క్షమాపణ చెప్పి తీరాల్సిందే. లేదు అంటే మాత్రం మిమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో మేము ఊరికనే వదలం. ఎందుకంటామంటే మాట్లాడేటప్పుడు ఏ మాట మాట్లాడాలా, ఎవరిని మాట్లాడాలా జాగ్రత్తగా మాట్లాడడం తెలియదా మీకు? సీనియర్ నాయకుడిగా ఎక్కడేడ్చింది నీ సీనియారిటీ? ఒక నాయకుల్ని పట్టుకొని చెడ్డీ గ్యాంగులు అంటావా? కొన్ని ఏళ్ళు పార్టీకి కష్టపడిన వాళ్ళు వాళ్ళంతా నిన్నంతా మాట్లాడి.